హాయ్ ఫ్రెండ్స్, నేను T.V.R SATYAన్ని మాట్లాడుతున్నాను. ఈరోజు శ్రీ శ్రీరామకృష్ణ పరమహంస జీవిత చరిత్రలో పార్ట్ టెన్ తాంత్రిక సాధన చెప్తున్నాను. తాంత్రికోపాసన అత్యంత ప్రాచీనమైనది. తంత్రాల్లోని ధ్యాన విధానం వివిధ యోగాల్లోని ప్రధాన తత్వాలను సమీకీ సమీకరిస్తున్నది అని చెప్పవచ్చు. తంత్రాలు భగవంతుని యందు మాతృభావాన్ని బోధించడమే కాక స్త్రీ మహత్యాన్ని వేనోళ్ల చాటుతున్నవి. వేదాల్లో కానీ పురాణాల్లో కానీ మనకు ఈ భావం చూ చూచాయిగా కానీ కనిపించదు. స్త్రీ శరీరం పరమ పవిత్రమని, ఆమెను సాక్షాత్తు జగన్మాతృ స్వరూపంగా గ్రహించాలని తెలుపుతూ ఎవరూ ఎన్నడూ ఎవరూ ఎన్నడూ ఎంతమాత్రం స్త్రీలను హింసింపరాదని తంత్రాలు ఆదేశిస్తున్నాయి. అయినప్పటికీ తాంత్రిక మార్గావలంబులు కాలక్రమాన ఇంద్రియలోలురై దేవీ సాక్షాత్కారానికి ప్రయత్నించడానికి మారుగా దైహికం ఐహికమైన అల్పసిద్ధులకే దేవులాడజొచ్చారు. భూత పిశాచారాధనకు, క్షుద్ర దేవ దేవతారాధనకు ఇదే మూలం. ఇక ఇవి తంత్రాలలో నేడు మనకు కనిపించే పరమ దుర్మార్గాలకు, ఘోర వామాచారాలకు దారితీశాయి. ఈ విధంగా ప్రతి తంత్రంలోనూ ఉన్నతోపాసన విధానం, నీచోపాసన పద్ధతి కూడా కనిపిస్తుంది. సంస్కార జనితమైన అభిరుచిని అనుసరించి సాధకుడు వీటి నుంచి తన మార్గాన్ని ఎంపిక చేసుకుంటాడు. మానవుణ్ణి సదా మోహితుణ్ణి చేస్తూ జనన మరణ రూప సంసారబద్ధుణ్ణి చేసి సంసారబద్ధుణ్ణి చేసి భగవత్ సాక్షాత్కారదారుని చేసి ఇంద్రియ విషయాలకు దివ్యత్వం ఆపాదించి వాటి యందు సాక్షాత్తు ఈశ్వర స్వరూపభావాన్ని సాధకునికి అలవాటు చేసి విషయరాగ విముక్తిని చేయడమే తంత్రాల ముఖ్యోద్దేశం. సాధకుల అర్హత మేరకు ఇంద్రియ నిగ్రహ దృష్టిని క్రమాధికమైన పశుభావం, వీరభావం, దివ్యభావం అనే మూడు సాధన మార్గాలను తంత్రాలు బోధిస్తాయి. వైష్ణవ మతాచార్యులు తాంత్రికోపాసనలోని పశుభావాన్ని ప్రధానంగా గ్రహించి ఆహార విహారాది సకల విషయములలోనూ సాధకుడు శౌచం అవలంబించాలని శాసిస్తూ భగవత్ సాక్షాత్కారానికై భగవన్నామ జపం ప్రధాన సాధనగా నిర్ణయించి ఉన్నారు. కాలక్రమాన ఈ సాంప్రదాయంలోని కాలక్రమాన ఈ సాంప్రదాయంలోని అంత అంతర్ధానానికి స్వస్తి చెప్పి అనుయాయులు తమ అభిరుచులకు, మనోప్రవృత్తులకు అనుగుణమైన పద్ధతులను అవలంబించసాగారు. భగవంతునిపై సాధకునికి ఎట్టి ప్రగాఢ ప్రేమను ప్రేమానురాగాలు కుదుర్చుకోవాలో తెలుపుతూ కామినీ కాముకుల పరస్పర ప్రబలాకర్షణను ఉదాహరణగా ఆచార్యులు పేర్కొన్నారు. అనుయాయులు ఈ సాదృశ్యాన్ని మక్కి మక్కిగా గ్రహించి పూర్వ పవిత్రారాధన విధానాన్ని స్వీయ ప్రవృత్తులచే భ్రష్టపట్టించారు. కామ వ్యాపార సురాపాలన పా పాలననేవి కామ వ్యాపార సురాపాలననేవి ఎంత మాత్రం లేకుండా తాంత్రిక క్రియలను జ జయప్రదంగా సాధించవచ్చనడానికి శ్రీరామకృష్ణుల సాధనానుభవాలే ప్రబల నిదర్శనాలు. అమ్మ అనుజ్ఞ నర్దించి పొందే తాను ఈ నూతన తాంత్రిక సాధన మార్గం అవలంబించి అవ అవలంబించానని శ్రీరామకృష్ణులు తెలిపారు. తన నైసర్గిక మహాదీక్షతో ఆయన ఈ సాధనలకు ఉపక్రమించారు. పంచవటి క్రింద ఒకటి, వనానికి ఉత్తరాగ్రాన ఉన్న బిలవృక్షం కింద మరొకటి, రెండు కపాలాసనాలు ఏర్పాటు చేయబడ్డాయి. ఈ సాధనానుభవాలను గురించి శ్రీరామకృష్ణులు కాలాంతరాన ఇలా తెలిపారు. తంత్రోక్తము, దుష్ప్ర దుష్ప్రాశ్యము దుష్ప్రాప్యము అయిన వస్తువులన్నింటినీ బ్రాహ్మణి పగటిపూట ఆలయ వనం నుండి ఎక్కడెక్కడికో వెళ్ళి సేకరించి తీసుకువచ్చేది. రాత్రి వాటిని పంచవటి క్రిందో బిలవ వృక్షం కిందో ఉంచి నన్ను పిలిచి ఆ వస్తు వినియోగం తెలిపేది. ఒక్కమారు జపమాల తిప్పానో లేదో సమాధిలో మునిగిపోగా ఉపాసనా ఫలాల నిర్దిష్ట ఫలం ప్రత్యక్షమయ్యేది. ఈ విధంగా అతి శీఘ్రంగా ఒకదాని వెంట ఒకటిగా ఎన్నెన్ని మహాద్భుత దర్శనాలు, ఎన్నెన్ని దివ్యానుభూతులు.
ఎన్నెన్ని దివ్యానుభూతులు! వాటన్నింటినీ ఇప్పుడు వివరించలేను. ప్రధానమైన అరవై నాలుగు తంత్రాలలో చెప్పబడ్డ సాధనలన్నింటినీ ఒకటి వెంట ఒకటిగా బ్రాహ్మణి నా చేత చేయించింది. వాటిలో అనేక అత్యంత కఠిన సాధనలు భ్రమ ప్రమాదకరాలు. వాటిని అనుష్ఠించబోయిన సాధకులు అనేక మంది మార్గభ్రష్టులవుతుంటారు, అవినీతి పంకిలో పడిపోతుంటారు. అమ్మ కృప వల్ల వాటి అన్నిటి యందు ఉత్తీర్ణుని అయ్యాను. సాధకుడు సాధకుడు జు జుగుప్సను అతిక్రమించడానికి తంత్రశాస్త్రాలు వేటిని నిర్దేశిస్తున్నవో, వేటి విధానాలను సన్నివేశాలను గురించి వినగానే ఒళ్ళు జలరిస్తుందో అలాంటి అసాధారణ సాధనలను ఎన్నో శ్రీరామకృష్ణులు ఈ ఈ సమయంలో అనుష్ఠించి వాటిలో పరిపూర్ణ విజయోపేతులయ్యారు విజయోపేతులయ్యారు. ఇదే విధంగా సముచిత మనోనిగ్రహ సంపన్నులైన వారికి మాత్రమే తంత్రోదిష్టమైన తంత్రోద్దిష్టమైన వీర భావ సాధనలను వేటిని అనుష్ఠింపబోయి అనేకులు కామమోహితులై మార్గభ్రష్టులై సమాజానికి మహో మహోపద్రవం తెచ్చినవారై ఒక్కొక్కప్పుడు ఉన్మత్తులై పోతుంటారో అలాంటి కఠినాతి కఠినమైన వీరభావన సాధనలను శ్రీరామకృష్ణులు అఖండ జయప్రదంగా అనుష్ఠించి ఆధ్యాత్మిక వీరశిఖామణిగా విరాజిల్లారు. తంత్రాలు స్త్రీ స్త్రీ సహచర్య సాధనను విధిస్తున్నవి, కానీ దాన్ని గురించి మీ అభిప్రాయం ఏమిటి అని కాలాంతరంలో శ్రీరామకృష్ణుల శిష్యులైన నరేంద్రుడు అంటే అంటే వివేకానంద, ప్రథమ శిష్యుడు వివేకానంద, శ్రీరామకృష్ణుడు ప్ర ప్రథమ శిష్యుడు వివేకానంద నరేంద్రుడు ప్రశ్నించగా శ్రీరామకృష్ణులు ఇలా జవాబిచ్చారు. అది అవాంఛనీయం, మహా కఠిన మార్గం. దానిని అనుష్ఠించి సాధకులు తరచూ భ్రష్టులైపోతుంటారు. అలాంటివి మూడు రకాలైన సాధనలు ఉన్నవి. స్త్రీ పట్ల తాంత్రిక సాధకుడు ప్రేయసిభావం కానీ, సఖీభావం కానీ, మాతృభావం కానీ అవలంబించవచ్చు. స్త్రీని నేను తల్లిగా భావిస్తాను. స్త్రీ పట్ల సుఖభా సుఖీభావం కూడా మంచిదే, స్త్రీ పట్ల సఖీభావం కూడా మంచిదే. కానీ స్త్రీని తన ప్రేయసిగా భావిస్తూ తాంత్రిక వీరభావ సాధ సాధన అనుష్ఠించడం మహాభ్రమ ప్రమాదకరం. పుత్రభావమే నిష్కళంకం. దుస్సాధ్యమైన తంత్రోక్త యోగంలో తన దివ్య శిష్యుడు పరి పరిపూర్ణుడయ్యాడని బ్రాహ్మణి ప్రకటించింది. నాకు ఏ స్త్రీ పాలిండ్లు అయినా నా తల్లి నా తల్లి పాలిండ్లలానే తోస్తాయి అని ఆయన ఒకప్పుడు పలికిన చందాన ప్రతి స్త్రీ పట్ల మాతృభావం అనే తన దివ్య దర్శనాన్నే ఆయన అసిధారా వ్రతంగా పాటించారు. తంత్రశాస్త్రంలో మద్యానికి సాంకేతిక పదమైన కారణం తదుచ్చారణ మాత్రాన జగన్మాల జగన్మూల కారణమైన జగజ్జననిని తన మనస్సులో స్ఫురింపచేయగా లౌకిక విషయాలన్నింటినీ మరిచి ఆయన దివ్యానంద ప్రముక్తులై ఆయన దివ్యానంద ప్ర ప్రముక్తులే అయ్యారు. ఆయన ఈ విషయంలో ఇది పవిత్రం, ఇది అపవిత్రం అనే భేదభావానికి పూర్తిగా అతీతులయ్యారు. సర్వం ఆయనే దృష్టిలో సర్వం ఆయన దృష్టిలో పవిత్రమే. తులసీదళం, మునగాకు వేకి ఒకే రీతిలో పవిత్రంగా తోస్తుండేవి అని ఆయనే తెలిపారు. శాస్త్రాలు ఉపదేశించే రీతిని ప్రతి అక్షర అక్షరం అక్షర తత్వ ప్రతీకమే, జగజ్జనని చిహ్నమే అని విశ్వసించిన ఆయనకు పచ్చి బూతుమాటలు కూడా పచ్చి బూతు బూతుమాటలు సైతం కేవలం అక్షర సముదాయాలుగా తోచేవి. ఇంతేకాక ఆనందమయి అయిన జగన్మాతనే అవి స్ఫురింపచేయగా వాటిని వినగానే ఆయన ఒక్కొక్కప్పుడు సమాధి నిమగ్నులయ్యేవారు. మూర్తీభవించిన పవిత్రతే ఆయన అనడానికి ఇంతకంటే ప్రబల నిదర్శనం ఏం కావాలి? బాహ్యాంతరాలలో జ్ఞాన జ్ఞానోత్తేజం తనను ఆవరించి ఉన్నట్లు ఆ మహనీయుడు కనుగొన్నాడు. ప్రజ్ఞానం బ్రహ్మ అంతర్ అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః అంటే ప్రజ్ఞానమే బ్రహ్మస్వరూపం, జగదంతర్బాహ్యాలలో సర్వత్రా నారాయణుడు పరివ్యాపించి ఉన్నాడు అని అర్థం. ఈ కాలంలో శ్రీరామకృష్ణుల మహత్తర దివ్యభావం కుండలిని కుండలిని విజృంభణం మూలాధారం నుండి సహస్ర సహస్రారం వరకు ఆయా కేంద్రాల్లో అధోముఖమై ముకుళించి ఉన్న కమలాలు ముకుళించి ఉన్న కమలాలు కుండలిని విజృంభి విజృంభణతో ఊర్ధ్వము ఊర్ధ్వముఖమై పరిపూర్ణ వికాసం పొందినట్లు ఆయన దివ్య దర్శనం గావించారు. ఒళ్ళు జల్లుమని కుండలిని శక్తి విజృంభించి శిరస్సును చేరబోయేటప్పుడు అది కంఠాన్ని దా దాటనంత వరకే మాట్లాడగలుగుతామని ఆయన తెలిపేవారు. యోగశాస్త్రోక్తులైన యోగశాస్త్రోక్తాలైన పిపీలిక, మండక సర్ప మండక సర్ప, విహంగ, మర్కట గమనాలనే ఐదు విధానాలైన కుండలిని గమనాన్ని తత్సంబంధమైన స్వానుభవ విశేషాలతో వివరించారు. కుండలిని ప్రమో ప్రబోధం పొందకుండా బ్రహ్మజ్ఞానం ఎవరికైనా అసాధ్యమని వక్కాణించారు. ఈ కాలం ఈ కాలంలో జగన్మూల కారణాన్ని ఆయన దర్శించారు. ప్రతిక్షణం అనేక లోకాలను కంటున్న అఖండ చైతన్యవంతం, దివ్య తేజోమయం అయిన ఒక బ్రహ్మాండమైన త్రికోణ రూపంలో అది సా సాక్షాత్కరించింది. మహాగంభీర ప్రణవనాదం వంటి అనాహత ధ్వని తరచూ వినవచ్చేది. నాదబిందు నాదబిందు కళానుభవం కలిగేది. పశుపక్ష్యాదుల భాష సైతం ఆయనకు ఆ కాలంలో అవగతమయ్యేదట. మానవుని సర్వశక్తి సంపన్నుని చేసే అణిమాది యోగ సిద్ధులన్నీ శ్రీరామకృష్ణులకు కరతలామలకమయ్యాయి. కానీ నిరంతర భగవత్ చింతనా చింతనామృత పాన పరి కానీ నిరంతర భగవత్ చింతనామృత పాన పరితృప్తుడైన భక్తుని దృష్టికి ఇవన్నీ తృణప్రాయాలని, జగజ్జనని తనకొక దృశ్యం మూలంగా విస్ఫుటపరిచినదని శ్రీరామకృష్ణులు తెలిపారు. సిద్ధులు తరచూ వ్యామోహకారకులై కార సిద్ధులు తరచూ వ్యామోహకారకాలై సాధకుని పురోగమనానికి అవరోధం కల్పిస్తాయి. కనుక వాటిని వాచింపరాదని శిష్యులకు ఆయన హెచ్చరిక చేసేవారు. అచింత్య రీతిలో సృష్టి స్థితి లయాలను వనరు వనరుస్తూ జనన మరణాది రూపమైన తన అనంత కేలలో లోకులను సదా సమ్మోహితమునర్చే భగవన్నా భగవన్మాయను భగవన్మాయను దేవి మహామాయా స్వరూపాన్ని ఆయన ఈ సమయంలోనే తిలకించారు.
లోకాతీత సౌందర్యవతి అయిన ఒక స్త్రీ గంగానది నుండి బయటికి వచ్చి మెల్లగా పంచవటిని సమీపించింది సమీపించింది. నిండు గర్భవతి గర్భవతి అయిన ఆమె అంతలో ఒక బిడ్డను కని అఖండ వాత్సల్యంతో లాలించి పాలిచ్చింది. మరుక్షణంలోనే ఆమె మహాభయంకర స్వరూపం దాల్చి బిడ్డను నోట పెట్టుకుని ముక్కలు ముక్కలు చేసి నమిలి మింగేసింది. తర్వాత మళ్ళీ గంగానదిలో అంతర్ధానమైపోయింది. తాంత్రిక సాధన కాలంలో శ్రీరామకృష్ణులకు అసంఖ్యాక దేవతల దర్శనమయ్యేది. వారందరూ అసాధారణ సౌందర్యవతులైన రాజరాజేశ్వరి అని నామాంతరం గల త్రిపుర సుందరి జగన్మోహన రూప వైభవంలో అందరినీ మించినదని ఆయన చెప్పేవారు. శ్రీరామకృష్ణుల మేనిఛాయ సర్వజనాకర్షణమై ప్రకాశింపసాగింది. బాహువుపై ఆయన ధరించే బంగారు తాయెత్తు రంగు మేని పసిడి మేని పసిడి కాంతులతో మిళితమైపోగా ప్రత్యేకంగా దాన్ని గుర్తించడం సాధ్యం కాకుండేదట. శ్రీరామకృష్ణులు ఇలా చెప్పేవారు. జనం ఈ రూపలావణ్యాన్ని తేరిపార చూసేవారు. ముఖము సదా ఎర్రబారి ఉండగా శరీర తేజస్సు విరజిమ్ముతున్నట్లుగా ఉండేది. జనం తేరిపార చూడటంతో ఎప్పుడూ దళసరి ఉత్తరీయంతో దేహాన్ని కప్పుకునేవాడిని. అంతేగాక అమ్మను ఇలా వేడుకునేవాడును, ఇదిగో నీ బాహ్య సౌందర్యం అమ్మ, దీన్ని నువ్వే తీసుకొని అంతఃసౌందర్యాన్ని నాకు ఇవ్వు. శరీరం నిమిరి మెల్లగా తుడు తడుతూ లోపలికి వెళ్ళు అనే పదే అనే పదే పదే చెబుతుండేవాడును. చాలా కాలం గడిచాక బాహ్య రూపం ఇప్పుడున్న రీతిలో చామంచాయగా మారిపోయింది. కాలక్రమాన ఎందరెందరో ఆధ్యాత్మిక బోధనలు వినడానికి, శిక్షణ పొందడానికి తన వద్దకు వస్తారని శ్రీరామకృష్ణులకు ఈ కాలంలోనే ఎరుక కలిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఈ ఈ రోజుతో రామకృష్ణ పరమహంస జీవిత చరిత్రలో పార్ట్ టెన్ అయింది. తర్వాత శ్రీరామకృష్ణ పరమహంస జీవిత చరిత్రలో పార్ట్ లెవెన్ చెప్తాను. Okay friends, bye, thank you.